శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 53వ సంచిక నవంబర్ 1951లోని 5వ కథ గుడ్డి పెత్తనం. పూర్వం ఒకప్పుడు నాగలోకంలో ఒక మహానాగుండేది. ఆ పాము సర్పరాజైన ఆదిశేషుని ప్రాపకం సంపాదించి ఎప్పుడూ ఆయన్ని ఆశ్రయించుకుని కూడా కూడా తిరుగుతూ ఉండేది. ఒకనాడు ఆదిశేషుడు ఆ నాగుతో, ఏమోయ్, నువ్వు అస్తమానం నన్ను కనిపెట్టుకు తిరుగుతున్నావు. నీ మనసులో ఏదో కోరిక ఉన్నట్లుంది. నేను తీర్చగలిగినట్టయితే తీరుస్తాను, సంశయించక చెప్పు అని అన్నాడు. ఆ నాగు వెంటనే రాజుకి నమస్కరించి, ప్రభు, నాకొక కోరిక ఉన్నమాట వాస్తవమే. తమరు మరొకలాగున తలచును అని అభయమిస్తే మనవి చేసుకుంటాను అని అన్నాడు. పర్వాలేదో నాగు, చెప్పు అన్నాడు రాజు ఆప్యాయంతో. రాజు సమ్మతించినందుకు నాగు పొంగిపోయి, స్వామి, ఆశ్రితుల్లో ప్రధానుణ్ణి అయి గొప్పవాణ్ణి అనిపించుకుంటున్న నాకు తక్కిన అన్ని నాగులకు మళ్ళీ ఒకే ఒక్క తలకాయ ఉండటం బాగాలేదు. ప్రభువులకున్నట్లు 1000 శిరస్సులు కాకపోయినా ఒక్క 100 తలకాయలైనా నాకుండేటట్లు అనుగ్రహించండి, ఇదే నా ప్రార్థన అని కోరాడు. ఆదిశేషుడు నవ్వి, వెర్రివాడ, నాకు 1000 తలలు ఉన్నాయంటే ఊరికే కాదు, ఈ భూలోకాన్నంతటినీ ఆ తలలపైన మోయవలసిన విధి ఒకటి ఉంది కనుక అన్నీ అవసరమయ్యాయి. కానీ లేకపోతే నేను మీ అందరికి మళ్ళీ ఒకే ఒక్క తలతో సుఖంగా ఉండేవాణ్ణి. 100 తలలు కావాలని 200 తలలు కావాలని కోరుకొని లేని బెడద తెచ్చుకుంటివంటే ఈ తలలన్నింటికీ సంరక్షణ చేసుకోలేక ఇబ్బంది పడాలి. కనుక ఉన్న ఒక్క తలతోనూ తృప్తిపడి ఊరుకోవటం మేలు అని సలహా చెప్పాడు. కానీ నాగుకి రాజు మాట నచ్చలేదు. ఈ మాత్రం దానికి మహా ఆర్చేవానికి మళ్ళేను తీర్చేవానికి మళ్ళేను కోరుకోమంటం ఎందుకు, తీరి కూర్చోలేక అనుకున్నాడు కూడాను మనసులో. ఏమంటావు అన్నాడు మళ్ళీ శేషుడు. అందుకు నాగు, పోనీ మరొక్క తలైనా అదనంగా ఇప్పించండి అన్నాడు చొరవ చేసి. అప్పుడు శేషుడు, సరే అలానే ఇస్తున్నాను. ఇప్పుడు నీకు తోక ఉన్న చోటున నీవు కోరిన రెండో తల ఏర్పడుతుంది. కానీ ఆ తలకు కళ్ళు మాత్రం ఉండవు. ఏమంటే నీ మొదటి తలకు మళ్ళీనే ఆ తలకు కూడా కళ్ళు ఉంటే అది నీ శరీరాన్ని అటు లాక్కుపోతానంటుంది. ఈ తల ఇటు ఆ తల అటు లాగటం మొదలెడితే నీ పని అయినట్లే. కనుక కళ్ళు గల నీ మొదటి తలే నీ శరీరాన్ని నడుపుతూ ఉంటుంది. రెండో తల అలంకారంగా ఉంచుకో అని చెప్పి పంపేశాడు.
ఇప్పుడు మహానాగుకి తోక వంపు కూడా తలగా మారిపోయి అతనికి ఎంతో ఆనందం, తృప్తి, గర్వం బయలుదేరినాయి. తక్కిన నాగులన్నీ మహానాగు ఆధిక్యత చూసి అసూయపడ్డాయి కూడాను. ఆదిశేషుడు చెప్పిన సలహా ప్రకారం ఆ రెండు తలల నాగు మొదట కొంతకాలం కళ్ళు ఉన్న మొదటి తలకే పెత్తనమిచ్చి అది ఎటు లాక్కపోతే అటే వెడుతుండేది. కానీ ఒకనాడు రెండో తల దానితో, నీవు నన్ను ఏరికోరి తెచ్చుకున్నావు, అటువంటప్పుడు పాత దాని మీద కన్నా నా మీద నీకు ఎక్కువ మక్కువ, ప్రేమ, ఆదరణ ఉండాలి కదా. చూడగా అటువంటి లక్షణాలు ఏవీ లేవు సరికదా, ఆ ముసలి తలతో సమంగానైనా నన్ను చూడకపోతివే, ఈ పక్షపాత బుద్ధి నీకు ఉండటం న్యాయమేనా అని సనగటం మొదలెట్టింది. అప్పుడు మహానాగు, పెద్దవాడు సర్పాలకి రాజు అయిన ఆదిశేషుని సలహా ప్రకారం నడుస్తున్నాను. ఒక ఇంటిలో పెత్తనం ఒకళ్ళకే ఉండాలి గాని ఇద్దరికీ ఉండటం మేలు కాదు సుమా అని అన్నాడు. అప్పుడు రెండో తల, అందుకు నేను ఒప్పుకుంటాను, కానీ ఎల్లకాలం దాని పెత్తనమే అయితే ఇంకా నా పెత్తనం ఎప్పుడు? కొన్నాళ్ళు నేను సాగిస్తాను, దాన్ని ఊరుకోమనండి అని సబబు చెప్పింది. ఈ మాటకు మహానాగు, నువ్వు చెప్పిన దానిలో న్యాయం లేకపోలేదు, కానీ దానికి ఉన్న అనుభవం నీకేది? అన్నిటికన్నా ముఖ్యంగా దానికి కళ్ళున్నాయి. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని పెద్దలు ఊరికే అన్నారా? అన్ని అవయవాల్లోకి కన్ను ముఖ్యం. కన్నే లేనప్పుడు నువ్వు పెత్తనం ఏం చేయగలుగుతావు? ఒకవేళ చేసినా అది గుడ్డి పెత్తనమే అనిపించుకుంటుంది. కనుక లేనిపోని బెడదకు పోక అక్క వెనుక చెల్లెలికి మళ్ళీ నిశ్చింతగా ఉండు అని అన్నాడు. పైత్యం చేసిన వాడికి పటక బెల్లం చేదన్నట్లు ఆ సలహా ఆ రెండో తలకి నచ్చనే లేదు. నచ్చక ఏం చేసింది? మొదటి తల మామూలు ప్రకారం తన కళ్ళు ఉపయోగించి జాగ్రత్తగా నాగు యొక్క శరీరాన్ని ఆహారం ఉన్న చోటుకి వెతుక్కుంటూ తీసుకుపోబోయేసరికి రెండో తల దారిలో తగిలిన ఒక మొక్క మొదలను గట్టిగా కరిచి పట్టుకుంది. మొదటి తల ఎంత లాగినా పాము యొక్క శరీరం సాగిందే కానీ రెండో తల తన పట్టు వదలలేదు. ఇంకా లాగితే తెగిపోతుందన్న భయం కొద్దీ మొదటి తల లాగటం మానేసింది. దానితో రెండో తల తన పట్టు నెగ్గిందన్న విజయ గర్వంతో తన వైపు లాగటం మొదలెట్టింది. అప్పుడు మొదటి తల నాగుతో, చూసావా, రెండో తల అటు లాక్కుపోతుంది, ఇప్పుడేమంటావు అని ఫిర్యాదు చేసింది. అందుకు నాగు, సరే లాగని, ఏం చెయ్యం మరి అని చేసేది లేక నిస్పృహతో తన అసహాయతను వెల్లడించింది. అంతటా మొదటి తల, నేనేం చేయగలను, నీ కర్మం నీది అని చెప్పి విరక్తి భావంతో ఊరుకుంది. సరే అనుకున్నట్టుగా రెండో తల తన గుడ్డి పెత్తనం మొదలెట్టి తన సరదా తీర్చుకోబోయింది. ఒక రోజున నాగుని మొదటి తలని కలిపి బరబరా లాక్కుపోయింది.
ఎక్కడికి? ఎక్కడికో దానికే తెలీదు. తెలియటానికి కళ్ళుంటేగా గుడ్డిమాలోకం. వెళ్ళి వెళ్ళి పాపం బగబగా మండిపోతున్న ఒక పెద్ద అగ్నిగుండంలో పడింది. ఇంకేముంది, పడి పడ్డంతోనే తాను నాగు మొదటి తలా కూడా నిమిషంలో నుసై ఊరుకున్నాయి. ఈ సంగతి తెలియడంతోనే తక్కిన నాగులన్నీ చేరి ఈ మహానాగు తీరి కూర్చోలేక ఆపద కోరి తెచ్చుకున్నాడు. భగవంతుడిచ్చిన ఒక్క తలతో తృప్తి పడక వెర్రివేషాలకు పోయి నాశనం అయ్యాడు అంటూ సానుభూతితో నిట్టూర్చినాయి. ఈ విధంగా తృప్తి లేకను పెద్దల సలహా వినకను మహానాగు సుఖాన ఉన్న ప్రాణం దుఃఖాన పెట్టుకోవటమే గాక చివరకు కుటుంబంతో సహా ఆత్మనాశనమై ఊరుకుంది. ఈ కథ రాసిన వారు టి సత్యాజీ, రమణక్కపేట. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.